అందరికీ నమస్కారం. నేను మీ వెంకటేశ్వర్లు. రియల్ టాక్ ఛానల్కి స్వాగతం. మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 ఏళ్లు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడడమే తక్కువ, అది అందరికీ తెలుసు. ఓటమి చవి చూశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమిని తట్టుకోలేని పరిస్థితిలో వింతగా ప్రవర్తిస్తున్నారు. మాటలు కూడా ఆ స్క్రిప్టో లేకపోతే అతని సొంత మాటలో తెలియదు, కానీ ఆ స్క్రిప్ట్ ఎవరు రాసిస్తున్నారో కానీ అలాంటి మాటలు ప్రజలు ఆయన ప్రెస్ మీట్ వింటే నవ్వుకుంటున్నారు. ఏమిటి ఇలా మాట్లాడుతున్నారు? ఒక ముఖ్యమంత్రికి కొడుకు 5 ఏళ్లు ఎంపీగా చేశారు, మరొక 5 ఏళ్లు ప్రతిపక్ష నాయకుడిగా చేశారు, ఇంకో 5 ఏళ్లు ఏకంగా 151 సీట్లు గెలుచుకుని అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏమైంది? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నిన్న అదే ప్రెస్ మీట్, బుధవారం నాడు ప్రెస్ మీట్ చూస్తే ఈ జైత్రయాత్రలన్నీ చేస్తారు రాజకీయ నాయకులు, కానీ జైలు యాత్ర ఏంటో తెలియదు. గతంలో ఒకసారి పిన్నెల్లి రామకృష్ణ ఎవరు ఈవీఎంను పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణ జైలుకి వెళ్ళి పరామర్శించారు. ఇప్పుడు గుంటూరులో నందిగాం సురేష్ జైల్లో ఉన్నారు. ఆయన్ని పరామర్శించి జైలు బయట ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడేటప్పుడు అది ప్రెస్ మీట్ ఏకంగా దానికి సోషల్ మీడియాలో రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. ఏం మాట్లాడారు నందిగాం సురేష్తో, మీరు లోపలికి వెళ్ళి నా పేరు చెప్పొద్దన్నారా అని ఇలాంటి రకరకాలుగా మాట్లాడుతున్నారు. కొన్ని అవన్నీ పక్కన పెడితే ప్రెస్ మీట్ లైవ్లో చూస్తున్న వాళ్ళు ఇది ఏ సర్టిఫికేట్ సినిమా అంటున్నారు. పెద్దలకు మాత్రమే, చిన్నపిల్లలు వినకూడని మాటలు అక్కడ ఉన్నాయి. పెద్దలకు మాత్రమే ఇది ఏ సర్టిఫికేట్ సినిమాలా ఉంది అని చెప్పి అంటున్నారు. పాపం పక్కనే విడదల రజనీ గారు, మాజీ మంత్రి గారు, ఒక దళిత మహిళ విడదల రజనీ గారు పక్కనే ఉన్నారు. ఈ ఇంతమంది ఉంటప్పుడు ఈ ఏంటి అసలు సబ్జెక్ట్ ఏంటి, ఆయన మాట్లాడేది ఏంటి, అది ఎందుకు ఆ పదాన్ని ఉచ్చరించారు, ఎవరిని రెచ్చగొట్టడానికి ఉచ్చరించారు, మరి ఏ తగాదాన్ని తీసుకురావడానికి? గతంలో ఇదే మాట తెలుగుదేశం అధికారిక స్పోక్స్ పర్సన్ pattabhi గారు బోసిడీకే అని తిట్టారు. అంటే ఆయన ఏదో ఈ గంజాయి గురించి, దాని గురించి, దీని గురించి, డ్రగ్స్ గురించి మాట్లాడిన దాంట్లో బోసిడీకే అన్నారు. ఈ బోసిడీకి అని ఏదో సందర్భంలో ఆయన మాట్లాడారు. బోసిడీకే అంటే దాని అర్థం మీరందరూ వినే ఉంటారు. పైగా సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంది. ఆ పేపర్లో కూడా, సాక్షి పేపర్లో కూడా ఎవరు ప్రెస్లో ఎప్పుడు రాయరు ఆ పదాన్ని. లం కొడక ఏదో ఉంటుంది, ఆ పదాన్ని అలాగే యాజ్గా మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉచ్చరించాడు. మనం ఉచ్చరించకూడదు దాన్ని. జనరల్గా ఏంటంటే ఏ నాయకుడు ఎప్పుడు నోటితో చెప్పలేదు. 3 పిల్లర్స్ 4 పిల్లర్స్ ఉన్నాయి ఈ దేశాన్ని కానీ ఈ ప్రపంచాన్ని ఈ వ్యవస్థని నడిపిస్తున్నాయి అంటే, ఒకటి శాసన నిర్మాణ సంస్థ ఒకటో పిల్లర్, మీడియా రెండో పిల్లర్, రెండు నీ దగ్గరే ఉన్నాయి. మీడియాలో కూడా అది రాయరు ఆ పదం. కానీ సాక్షిలో యాజ్ it ఈస్గా నువ్వు మీరేమైనా నేను చెప్పింది చెప్పినట్టు రాయలేదని అంటారనేసి ఏమో తెలియదు, కానీ మీడియా మిత్రులు ఎవరు కూడాను ఆ పదాన్ని ఆ పేపర్ మీద పెట్టరు. మరి మీకు భయపడి సాక్షిలో రాశారు. అది సభ్య సమాజం హర్షించే పదం కాదు అసలు. అలాంటి పదాలు అది ఎందుకు? ఇంతకు ముందు ఎప్పుడో ఒకసారి స్కూల్ మీటింగ్లకు వెళ్ళి స్కూల్ పిల్లల ముందు ఎవరు నా అది పీకలేరు, వెంట్రుకల మీద చేసి ఎలా చూపించి, ఇది కరెక్ట్ కాదు, ఎంతమంది కలిసి వచ్చినా అలా చెప్పారు. కొన్ని సరే అదంతా పక్కన పెడితే ఈ ప్రెస్ మీట్ సారాంశం ఏంటి? ప్రెస్ మీట్లో సాధారణంగా దేనికోసం వెళ్ళారు? నందిగాం సురేష్ ఒక గతంలో జరిగినటువంటి ఒక నేరారోపణతో అరెస్ట్ అయ్యి ఉన్నారు. ఏంటి ఆ నేరారోపణ? తెలుగుదేశం ఆఫీస్ మీదకి దాడి చేశారని చేసే కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. ఆ విజువల్స్ అవన్నీ చూసాం, చాలా దారుణంగా ఉంది. కానీ ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, ఇలా ఒక ముఖ్యమంత్రిని తిడితే, బోసుడీకే అని తిడితే దాన్ని తట్టుకోలేక ఆ ముఖ్యమంత్రిని ప్రేమించిన వాళ్ళంతా వెళ్ళి తెలుగుదేశం ఆ కార్యాలయం ముందు ధర్నా చేశారట. ధర్నా చేసిన టైంలో రాళ్ళు వేసారట తెలుగుదేశం వాళ్ళు. ఆ రాళ్ళు వేస్తే తర్వాత ఏదో తొక్కిసలాట అంటే తొక్కిసలాటతో కొద్దో గొప్ప రాళ్ళు పడ్డాయట. కొద్దో గొప్ప రాళ్ళు తొక్కిసలాట. తొక్కిసలాటలో ఎవరిని ఎవరు తొక్కేస్తారు, పసిపిల్లలు ముసలాళ్ళు కింద పడిపోతారు తొక్కిసలాట జరిగితే. తొక్కిసలాటలో రాళ్ళు పడ్డాయట కొద్దో గొప్ప. ఆ స్క్రిప్ట్ ఎవరు రాస్తున్నారా బాబు, అది మార్చేయండి, ఆ స్క్రిప్ట్ రైటర్ని వెంటనే తీసేయండి. ఎంతగా బాగాలేదు జగనన్నని ఇంతగా అందరూ ట్రోల్ చేస్తుంటే, అందరూ మాట్లాడుతుంటే కొంత కొద్ది గతంలో ఎంతెంతో అభిమానం ఉన్న వాళ్ళు ఎవరు కూడాను మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. అప్పుడు ఒకసారి రెచ్చగొట్టి పంపించారు. ఇప్పుడు కూడా అలాగే రెచ్చిపోయి ఇంకా ఏదైనా చేస్తారన్నట్టుగా మళ్ళీ ఆ పదాన్ని అర్థం అలా చెప్పారు. బోసుడీకే అంటే ఆ లం ఆ కొడక అలాంటివి అర్థాలు ఎందులో లేవు. మరి ఏ టీచర్ చెప్పారో ఆయనకి, ఏ డిక్షనరీ చూశారు, ఏ శబ్ద రత్నాకరాలు శబ్ద ఇంకే ఏవో నన్నయ్య పోతన తిక్కన రాసినటువంటి ఇంకా గ్రంథాల్లో ఎక్కడైనా వాడారా ఎవరైనా?
అటువంటిది ఏమి ఆ పదాలేమి ఎక్కడ ఏ పద్యానికి ప్రతిపదార్థాల్లోనూ కానీ, ఎక్కడ నానార్థాల్లో కానీ, సమానార్థాల్లో కానీ ఎక్కడ చూసినా లేదు, కనిపించదు. పైగా అంత చెత్త మీనింగ్ దానికి ఉంటే అది ఈవి సత్యనారాయణ గారు ఏదో సినిమాలో వాడారు, ఇంకెక్కడో ఏదో సినిమాలో చూసాము, బోస్ డీకే అని దాన్ని చేస్తారు. డీకే అనేది సర్నేమ్, ఇంటి పేరు కింద. బోస్ డీకే అంటే దాని అర్థం ఏంటి? బోస్ డీకే అని చెప్పేసి పిల్లాడిని అనేసి అట్నుంచి మళ్ళీ వాటితోని రే బోస్ డీకే అంటే ఏంట్రా, డీకే బోస్ అని దాని అర్థం అని చెప్పి కామెడీ చేస్తారు. మరి ఎంత ప్రమాద, ఇంత భయంకరమైనటువంటిది, ఇంత బాధపడినటువంటిది, ఫ్యాన్స్ అంతా అభిమానులంతా ప్రేమించే, ముఖ్యమంత్రిని ప్రేమించే వారందరూ కూడా ఒక అది ఆఫీస్ మీద దాడి చేసినంతటి భారము ఇందులో లేదు. మరి ఏ డిక్షనరీలో ఎక్కడ కనిపించలేదు. మరి ఆ పదానికి సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రిగా కొన్నాళ్ళు, ఒక 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ పదానికి అటువంటి అర్థాన్ని తన నోటితోని చెప్పడం, దానికి పక్కనే మహిళలు ఉన్నారు కూడా చూడకుండా అలాంటి మాట, మరి ఆ తల్లి చెల్లి వాళ్ళు వింటే ఎంత బాధపడతారు? ఇవన్నీ వింటారు కదా, చూస్తారు కదా. ఈ మాట కోసమే కాదు, ఏ సర్టిఫికేట్ అని ఎందుకు అంటున్నామంటే, కొన్ని ఒక మాటే కాదు, ప్రతిదీ కూడా, ఒక్క మాటే కాదు, అన్ని ప్రతి మాట కూడా అక్కడ అసత్యాలు పలుకుతున్నారు. పైగా ఇంత మాట అన్నా కూడా, ముఖ్యమంత్రిని ఇంత పెద్ద మాటతోని pattabhi తిట్టినా కూడా ఏనాడు చంద్రబాబు మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోలేదు మేము అని చెప్పి ఒక మాట అన్నారు. గొల్లున నవ్వుతున్నారు. ఎందుకంటే మన సంగతి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు నవ్వుతారు? ఏ సర్టిఫికేట్ సినిమా చూసినప్పుడు కూడా కుర్రాళ్ళు అలాగే నవ్వుతుంటారు. 54 రోజులు శిక్ష అనుభవించారు కదా రిమాండ్ పేరుతోటి చంద్రబాబు నాయుడు. ఉన్న పలంగా బస్సులోంచి రాత్రి అంతా తీసుకొచ్చి రాత్రి అంతా తిప్పి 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 ఆయనకి అవమానం చేశారు కదా. ఇంకా ఆయన ఫుల్ హ్యాండ్ షర్ట్ వేస్తారని చెప్పేసి షర్ట్ కూడా పైకి లేపి అవన్నీ షర్ట్ ఇప్పమని చెప్పి దాన్ని వీడియో తీయాలని చెప్పి ఆ పోలీసులు మీరంతా ఓవర్ యాక్షన్ చేశారు కదా. ఆయన శరీరం మీద ఏదో అలర్జీలు ఉన్నాయని చెప్పేసి వాటిని కూడాను మీడియాకి చూపించాలని చెప్పేసి కెమెరాలు పట్టుకుని ఆయన చొక్కా తీయాలని చెప్పేసి చూశారు, ట్రై చేశారు కదా. ఏమంటారు దీన్ని? స్వయాన పెళ్లి రోజున ఎఫ్ఐఆర్ సార్సీట్ ఏదైనా రెడీ చేయాలంటే అప్పటికి ముహూర్తమా అది? చంద్రబాబు నాయుడు భువనేశ్వరి వాళ్ళు హ్యాపీగా ఈ రోజు పెళ్లి రోజు చేసుకుంటారు, ఆ రోజే అరెస్ట్ చేయాలనేది ఏమైనా ఉందా? ఇంకోటి, తెలుగుదేశం అధికారం, తెలుగుదేశం ఆఫీసు మీదకి వెళ్ళే వీడియో, ఆ వీడియోలు ఆ ఫుటేజ్లోనే ఎక్కడ నందిగాం సురేష్ లేరు అన్నారు. నందిగాం సురేష్ లేరు అంటే నేరం జరిగిన ప్రతి నేరం కూడా కెమెరాలోకి వస్తుందా? ప్రతి నిందితుడు కూడా కెమెరాలోకి వస్తాడా? నందిగాం సురేష్ ఎక్కడో ఉండి ఇక్కడ చేయొచ్చదా? అసలు పోలీసులు ఎలా అరెస్ట్ చేశారు?
ఇక్కడ ఉన్న వాళ్ళు దొరికితే వాళ్ళని తీసుకెళ్లి విచారిస్తే ఆయన పేరు వస్తుంది బయటికి, ఆయన తీసుకెళ్లి లోపలేస్తారు. ఆ తర్వాత కోర్టులో తేలుతాయి ఇవన్నీ. ఇక్కడ పద్ధతిగా జరుగుతుంది. కానీ మీరు అలా చేయలేదు కదా. 17A follow అవ్వాల్సింది ఫాలో అవ్వలేదు కదా. మళ్ళీ ఇక్కడ ఏం చెప్తున్నారు, ఈ వీడియోలో చెప్తున్నారు చూసారా, 17A follow అయ్యాం మేము, కోర్టుకి అప్పచెప్పేశాను అని చెప్పి. అది మీ మనుషులు దాడి చేశారు కాబట్టి వాళ్ళ మీద కేసులు అలాగే. వేరేజ్ చంద్రబాబు నాయుడుకి వచ్చేసరికి ఏమైంది ఇక్కడ? 17A follow అవ్వలేదు ఎందుకు? అది ఏంటి మనం చెప్పేవి ఏంటి, చేసేవి ఏంటి? ప్రజా జీవితంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఏం మాట్లాడినా కాస్త ఆచితూచి మాట్లాడాలి. ఏదేం స్క్రిప్ట్, ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు నందిగాం సురేష్ వీడియోలో లేరు కాబట్టి ఆయన నేరం చేయలేదు, ఆయన అక్కడికి రాలేదు అని చెప్పేసి చెప్పడంలో ఉద్దేశం, ఆ ఉద్దేశంతోనే మీరు ఆ లండన్ వెళ్ళిపోయి అక్కడుండి ఇక్కడ చంద్రబాబును అరెస్ట్ చేయించారా అని అడుగుతున్నారు. అంటే ఇక్కడ ఏదో ఒక ఉపద్రవం జరగాలి, ఏదో ఒక ఘోరం జరుగుతుంది అన్నప్పుడు మీరు వేరే చోట ఉంటారు, అక్కడ ఉండి చేస్తారు. నేను లేను కదా, నందిగాం సురేష్ గారు ఇప్పుడు ఏమన్నా వీడియోలో లేరు కదా అన్నట్టు నేను లేను కదా అని చెప్పడానికా? అందుకే మీరు ఇక్కడ నాన్ లోకల్లో ఉంటూ ఇక్కడ పని కానిచ్చేస్తారని చెప్పేసి జనం అనుకున్న మాటలు ఇవి. ఇదంతా ఎలా ఉంటే ఆ ప్రెస్ మీట్ ఏంటి, అందరూ వచ్చి మీద పడిపోతుంటారు. ఆ జనాలు అలా పడిపోయి ఆ పాపం ఆ విడదల రజనీ గారు ఆ వీడియోలో చూస్తుంటే ఎంత ఇబ్బంది పడుతున్నారు, చెమటలు పట్టేసి తొక్కేస్తున్నారు కదా. అరే అంత గత 5 సంవత్సరాలు ఎప్పుడు పరదాలు తీయలేదు కదా మీరు. ఇప్పుడు ఒక్కసారిగా ఇదేంటి, మనుషులు కాస్త డిసిప్లిన్ గా అక్కడ చేయొచ్చు కదా, ఉండమని చెప్పొచ్చు కదా. కేకలు ఏంటి, అవేంటి, మధ్యలో సీఎం ఏంటి, మీరు సీఎమ్మా? సీఎం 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 అని అరవటం, జై జగన్ జగన్ అని అరవచ్చు, కానీ సీఎం ఏంటి నాకు అర్థం కాదు. ఇవన్నీ చూసి మారితే మీరు అన్నారు కదా, అందరికీ మీరు వార్నింగ్ ఇస్తున్నారు, మళ్ళీ మేమే వస్తాం, మీరందరూ ఇదే జైల్లో మీకు అందరికీ పెడతాం, మీరు అధికారంలోకి వస్తారని కలలు కంటున్నారు, అప్పుడేమో వీళ్ళని ఏదో చేసేస్తానని చెప్పేసి అంటున్నారు. మరి అలా చెయ్యాలంటే మీరు మారాలి గురు. మీరు మారితేనే ఏమైనా చేయగలరు. మీరు మారితే మళ్ళీ జనం మీ వైపు ఉండొచ్చు. మీరు మారాలి. ఇదేంటిది, జనం బాగా తెలివి మీరిపోయారు, మీరు కొంచెం తెలుసుకోవాలి. మరీ వెర్రోల కింద మీరు కట్టకండి జనాల్ని. అది నేను మీకు ఇస్తున్న సలహా.